హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా ఎప్పుడు చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోనైతే మీకు షేర్ చేస్తున్నానండి. ఏ అకేషన్ జరిగినా కానీ గుళ్ళో నేనైతే ఒక చిన్న వీడియో అనేది మీకు షేర్ చేయడం జరుగుతుందండి. అది నా సంతోషము. అలాగనే అకేషన్ జరుగుతున్న వాళ్ళు కూడా చాలా చాలా సంతోషపడతారు. ఇవి ఎప్పుడు చూసుకున్నా కానీ పలానా గుళ్ళో మనం పలానా రోజున పుట్టినరోజు నాడు ఇలా పూజలు చేసుకున్నాము అని చెప్పి వాళ్ళకు కూడా ఒక గుర్తుండిపోయే విషయంగా నేనైతే కొంచెం వీడియోలు అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. ప్రతిష్ట అయిన దగ్గర నుంచి కూడా మీరు ఫస్ట్ ఐషు బర్త్డే స్టార్ట్ అయింది. అప్పటి నుంచి చాలామంది పిల్లగాళ్ళ పుట్టినరోజులు, అలాగనే చాలామంది జంటల పెళ్లి రోజులు జరుపుకోవడం అనేది జరిగింది. అయితే ఆ టైంకి నేను గుడిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేస్తానండి. అది మార్నింగ్ వీళ్ళు పూజ చేసుకున్నారు. ఇది కోసూరి సత్యనారాయణ పద్మావతి వాళ్ళ మనవడు అనమాట, అంటే బిడ్డ కొడుకు. వీళ్ళది ఈ బాబు బర్త్డే అనమాట. అయితే మార్నింగ్ పూజ చేసుకున్నప్పుడు నేనైతే అక్కడ లేను, అందువల్ల వీడియో షేర్ చేసుకోవాలి కాలేదు. ఇంకా ఈవినింగ్ వాళ్ళు మామూలు దర్శనానికి వచ్చారు. అలాగనే ఈరోజు మొత్తం కూడా ఆంజనేయ స్వామి దగ్గర నుంచి పూజలు చేసుకొని, అలాగనే భక్తులందరికీ కూడా సాయంత్రం పూట ప్రసాదం వినియోగం జరగాలని చెప్పి మార్నింగ్ మొత్తం కూడా చక్కగా ప్రసాదాలు కూడా చేయించుకున్నారండి. ప్రసాదాల వినియోగము, భజన కార్యక్రమాలు అన్నీ కూడా ఈవినింగ్ ఉంటాయి అన్నమాట. ఒక గంటన్నర మాత్రం గుడిలో చాలా సందడిగా ఉంటుంది. అలాగనే భక్తితోటి రామజపం మారు మోగుతుందన్నమాట, రామనామం అనేది. ఇలా మేమందరం కూడా భక్తి పాటలు నేర్చుకొని చిన్న చిన్నగా నేర్చుకుంటూ ఉన్నామండి. ఫస్ట్ పాడిన రోజు మాకు అసలు ఏమి రాదనమాట, ఆ తాళాలు కొట్టడం కూడా రాదు. చిన్న చిన్నగా అందరం కూడా గ్యాదర్ అయ్యి చక్కగా పాటలు నేర్చుకుంటూ ఉన్నాము. అలానే ఇంకొక విషయం మీకు చెప్పానండి, పెద్దవాళ్ళకంటే కూడా చిన్న పిల్లలైతే బాగా యాక్టివ్గా ఉన్నారు. అలాగనే కొత్త కొత్త పాటలు రోజు మంచిగా నేర్చుకొని టైంకి 7 కల్లా గుడిలోకి రావటం ఒక మంచి అలవాటుగా ఏర్పరచుకున్నారు. అలాగనే 8కి 1 అవరేనండి భజన అనేది, ఎందుకంటే 1 అవర్ తర్వాత పనులు ఉంటాయి కాబట్టి. అలాగనే రేపు పిల్లలకు కూడా మనం స్కూళ్ళు ఉంటే వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి, అంటే హోంవర్క్లు ఉంటాయి, ప్లస్ వాళ్ళు ఎర్లీగా పడుకోవాలి, ఎర్లీగా లేవాలి కాబట్టి ఒక గంట కేటాయించాము. ఈ 2 నెలల నుంచి కూడా మాకు ప్రతిష్ట జరిగి 2 నెలలు అవుతుందండి. 22వ తారీఖు వస్తే 2 నెలలు పూర్తయి 23వ నెలలోకి మేము అడుగు పెడతాము అనమాట. ఈ 2 నెలల నుంచి కూడా 16 రోజుల పండుగ నుంచి మేము భజనా కార్యక్రమాలు అనేది స్టార్ట్ చేశాము. ఫస్ట్ 2 రోజులు 3 రోజులు అయితే ఏం పాడుతున్నామో కూడా తెలియదండి. అలా ఎలాగోలా పాడేద్దాము, దేవుడికి ఏ పాట రాకపోతే రామనామ జపం ఒక్కటి చేద్దాము అని చెప్పి శ్రీరామ జయ రామ జయ జయ రామ అని స్టార్ట్ చేశామండి.
నాకు ఫస్ట్ రోజైతే శ్రీరామ జయరామ అని చెప్పిన రోజైతే అసలు అది అనటం కూడా రావట్లేదు. అంటే మామూలుగా అనటం అయితే వచ్చులే, కానీ ఇలా ఒక భజన ద్వారా ఒక పాట ద్వారా అయితే నాకు అసలు రాదు. భజన పాటలు అనేది అసలు నాకు రావన్నమాట. అయినా కానీ ఏదో మన ఇంట్లో దేవుడి దగ్గర పాడుకుంటూ ఉన్నాం కదా, పాడుకుందాంలే అని చెప్పి ధైర్యం చేసి ఈ ఒక గంట 7 నుంచి 8 లోపు కరెక్ట్గా 7ంటికి కూర్చుంటామండి. కరెక్ట్గా మళ్ళీ ఎవరు వచ్చినా ఏదైనా కానీ 8ంటికి అయితే మళ్ళీ కరెక్ట్గా భజన నుంచి లేస్తామన్నమాట. ఇది మా రెగ్యులర్ టైంగా ఇలా పెట్టేసుకున్నాము. ఇంకా ముందు ముందు ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ఇంకొక 1 అవర్ ఉంటామేమో, కానీ ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికైతే ఇలానే నడుస్తుంది అనమాట. ఇంకెవరికన్నా భజన పాటలు పాడటం వచ్చి వాళ్ళు 8కి వచ్చి కూడా మేము పాడతామంటే కూడా మాది ఇదే టైం అండి, ఇంకా అవసరమైతే మీరే కొంచెం ముందుకు రండి అని చెప్పి వాళ్ళని కన్విన్స్ అంటే వాళ్ళకి చెప్పే పద్ధతి అనమాట. కొంచెం 7కి రండి లేదా 7:30కి రండి అని చెప్పి వాళ్ళు కూడా మళ్ళీ మనం గుళ్ళో వెళ్తే పాడలేదు అన్న ఫీలింగ్ లేకుండా చెప్పే పద్ధతిని బట్టి అవతల వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారండి. అలా మేము నెమ్మదిగా వాళ్ళకనమాట ఇలా రండి, మనం పిల్లలు కూడా వాళ్ళు 8ంటికి అట్లా నిద్రపోతారు కాబట్టి వాళ్ళ టైం కూడా మనం కేటాయించుకొని చక్కగా భజన కార్యక్రమాలు అయితే తప్పకుండా అందరం చేసుకుందాము. మళ్ళీ ఇంకొక విషయం అండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక పాట వచ్చిన వాళ్ళు ఒక పాట పాడటము, 10 పాటలు వచ్చిన వాళ్ళు 10 మేమే పాడతాం అనేది కూడా లేదండి. ప్రతి ఒక్కళ్ళము కూడా ఒక్కొక్క పాట అయితే ఖచ్చితంగా నేర్చుకుంటాము. అలాగనే నేర్చుకుంటూ ఉన్నారు. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళమైతే లైన్ పాడే పాటలు కూడా మేము లైన్గా పెట్టుకున్నామని అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ వచ్చినట్టు వాళ్ళని అట్లా లైన్గా కూర్చోబెట్టుకోవడము, వాళ్ళకు కూడా మనము అందరము పాడాలని చెప్పి వాళ్ళు పాడటము, వాళ్ళ తర్వాత పక్క వాళ్ళు పాడటము, అలా అందరం అనమాట. ఇంకా ఆ రోజు తక్కువ జనం వచ్చారనుకోండి, పాడేవాళ్ళు తక్కువ ఉన్నారంటే వాళ్ళకి మళ్ళీ రెండు రెండు పాటల ఛాన్స్ రావటము, లేదా 3 పాటల ఛాన్స్ రావటము, అలా తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా వారంలో ఎవరైనా కొత్త భక్తుడు వచ్చి పాడుతూ ఉన్నాడంటే మాత్రం ఆయన గారికే ఇంపార్టెంట్ అనేది ఇస్తామండి. ఎందుకంటే మేమైతే రెగ్యులర్గా పాడుతూ ఉంటాం కాబట్టి పక్కన వాళ్ళకు కూడా అట్లా అవకాశం ఇవ్వాలని చెప్పి మేమైతే కొత్త వాళ్ళని అయితే బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు భజన కార్యక్రమంలో ఒక భక్తుడు అనమాట.
దర్శనం అందనే లేదు.
ఈ భక్తుడు కొణిదెల నుంచి వచ్చాడు. ఎంత బాగా పాడుతున్నాడు అండి పాటలు, చక్కగా చక్కగా పాడుతూ ఉన్నాడు.
అమ్మ అమ్మ సీతమ్మ తల్లి,
తనకైతే ఒక పాటని ఇస్తే మైకు, మేము 3 పాటలు పాడతానండి అన్నాడు.
ఎక్కడ తల్లి ఆడున్నావు?
చక్కగా పాడండి అని చెప్పి మైక్ అయితే ఇచ్చేసాము. తను చక్కగా ఇలా పాటలు పాడుతూ ఉన్నాడు. ఇది శనివారం రోజు జరిగిన భజన కార్యక్రమం అనమాట.
రామ రామ శ్రీరామ
ఆ రోజే పెట్టాలి కానీ ఆ రోజు పెట్టడానికి నాకు వీలు పడలేదు. అంటే అన్ని భజన పాటలే పెడుతూ ఉన్నాము.
రామ రామ శ్రీరామ.
మేము భజన కార్యక్రమాలు ఏ టైంకి చేసుకుంటున్నాము, ఎలా ఎండ్ చేస్తున్నాము, ఎలా మా గుళ్ళో కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతున్నాయి అని చెప్పి మీకు కొంచెం నా మాటలో చెప్దామని చెప్పి ఈ రోజైతే ఆ భజన పాటల్ని కొంచెం మ్యూట్లో పెట్టేసి నా వాయిస్ అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుందండి.
పర్ణశాలలో పరవశించగా
అలాగే ఇంకొకటండి, ఇంకొక పద్ధతి కూడా మేము గుళ్ళో పెట్టుకున్నాము.
ఆ ప్రసాదాలకు కూడా తీర్థం తీసుకోవడానికి, ప్రసాదం తీసుకోవడానికి చక్కగా దేవుడికి దర్శనం చేసుకున్న తర్వాత ఒక లైన్, ఒక పద్ధతి అనేది మనం మొక్కగా ఉన్నప్పుడు వంగనిది మానయ్య వంగుతుందా అంటే చెట్టు అయినప్పుడు వంగుతుందా? వంగదు కదండి. అలాగనే పిల్లలకి ఇప్పుడే మనం స్టార్ట్ చేసామనుకోండి, మంచి పద్ధతి నేర్పేటప్పుడు ఎప్పుడు ఏంటని కాకుండా మనం మంచి అనుకున్న గడియే మనకి మంచిదండి. అలా పిల్లలందరికీ కూడా ఒక లైన్లో రండి, తీర్థం తీసుకోండి, ప్రసాదం తీసుకోండి. ప్రసాదం తీసుకున్న తర్వాత ఆ పేపర్ కూడా డస్ట్బిన్లో వేయాలి, ఎక్కడా వేయకూడదు అని చెప్పి కొన్ని చిన్న చిన్న విషయాలైనా కానీ మనకి అవి చెప్పాలండి. వాళ్ళకి చెప్పకపోతే పిల్లలకి తెలియదు అనమాట. అందుకోసం ప్రతి ఒక్క విషయం కూడా వీళ్ళతో నేను షేర్ చేసుకుంటూ, గుళ్ళోకి వస్తున్నాము అంటే ఈరోజు వాళ్ళకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలా చెప్తే వాళ్ళు వింటారు అని చెప్పి ఆలోచించుకుంటూ వస్తానండి. నేను వచ్చేసి నేనైతే అలానే చెప్తాను, అందరూ కూడా అట్లానే వింటారు, చక్కగా వింటారు. దాని తర్వాత ఇంకొక విషయం కూడా నాకు వీళ్ళకి చెప్తూ ఉండాలనిపిస్తుందండి. ఏంటి అంటే, మనం గుడికి వెళ్ళాము, పూజ చేసుకున్నాము, చక్కగా అన్ని భజన కార్యక్రమాలు చేసుకున్నాము, ప్రసాదం చాలా బాగుంది, మంచిగా తిన్నాము అనే ఇవన్నిటికంటే కూడా మనం తిన్న పేపర్ని, తిన్న తర్వాత ఆ పేపర్ని మంచిగా డస్ట్బిన్లో వేసాము, మంచిగా డస్ట్బిన్లో వేసాము, మనం ఎక్కడ పడితే అక్కడ ప్రసాదం తిని అది పడేయలేదు అని చెప్పి అది కూడా అనుకోవాలండి మనం. అలా మంచి మంచి పనులు చేస్తూ గుళ్ళో డిసిప్లిన్ పాటిస్తూ చక్కగా మళ్ళీ భజన కార్యక్రమాలు చేసేటప్పుడు కూడా భజన మీదనే శ్రద్ధ పెట్టాలి అని చెప్తానండి. ఏదన్నా మాటలు ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. మనం వచ్చిన వాళ్ళందరం కూడా భజననే మనం ఒక గంటే కదా దేవుడికి కేటాయించేది, ఆ గంట మాత్రం దేవుడు స్మరణే చేసుకుందామని చెప్పి నేనైతే వాళ్ళతో చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క విషయం కూడా నేను మీ సబ్స్క్రైబర్లు మీ అందరితో ఎలా షేర్ చేసుకుంటానో మా గుళ్ళో భక్తులతో కూడా అంత వాళ్ళతో అంత స్పెండ్ చేయాలని నాకు ఉంటూ ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళతో కూడా మాట్లాడుతూ, పిల్లల్ని దగ్గర తీసుకుంటూ, పిల్లలతో కబుర్లు చెప్పుకుంటూ, వాళ్ళతో జోకులు వేసుకుంటూ ఎప్పుడూ మూడీగా ఉండకూడదండి. అప్పుడప్పుడు సరదాగా నవ్వుతూ ఉండాలి. మనకి దేవుడి భక్తి భావన ఉండాలి. చక్కగా అందరితోటి ఇలా చిన్నల్ని పెద్దల్ని మనతో ఉన్న వాళ్ళని మన వయసు వాళ్ళని కలుపుకుంటూ వెళ్ళాలండి. ఒక మంచి మాట వినండి, చిన్న పిల్లల్ని ఎప్పుడూ ఆశీర్వదించాలి. మన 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 వయసు వాళ్ళతోటి మనం కలిసి ఉండాలి. మనకంటే పెద్దవాళ్ళని ఎప్పుడూ గౌరవించుకోవాలి. అయితే ఈ మూడిట్లో కూడా మంచి మాట ఏంటంటే ఎప్పుడూ మంచి మంచి మంచి, ఎప్పుడూ కూడా మనం ఎప్పుడూ పాజిటివ్ అనమాట. మన మనసులో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీని నింపుకుంటూ ఉండాలన్నమాట. మనతోటి ఎవరైనా కొంచెం ర్యాష్గా బిహేవ్ చేసినా కానీ ఏం కాదులే, ఏముంది ఇవాళ ఏ జాస్లో ఉన్నారులే అని చెప్పి మనం అలా అనుకుంటూ ఉంటే అవతల వాళ్ళకి ఆ ర్యాష్నత్వం పోతుంది. అయ్యో మనం ఇంత ర్యాష్గా ఉన్నా కానీ తను మంచిగా ఉంది కదా అన్న ఫీలింగ్ మనందరి మీద, మన ప్రతి ఒక్కళ్ళ మీద కూడా అలా వస్తూ ఉంటుందండి. ఇలా ఈరోజు కార్యక్రమాలన్నీ మా గుళ్ళో జరుపుకుంటూ సరదా సరదాగా ఉంటూ ఈరోజు ప్రసాదాలు కూడా మీకు చెప్తానండి. 3 ప్రసాదాలు చేసుకున్నాం మేము. ఉదయం ఆంజనేయ స్వామికి వడమాల వేశామండి. వాళ్ళు అంటే భక్తులు, మేం కాదు, ఇవాళ పూజ చేయించుకున్న భక్తులు వేశారు. అలాగనే చక్కగా ప్రసాదం పులిహోర చేయించుకున్నారు. అలాగనే స్వీట్, ఒక స్వీట్ కూడా ఉండాలని చెప్పి చక్కగా పరమాన్నం చేయించుకున్నారు. ఈ 3 ప్రసాదాలు కూడా వెలితి లేకుండా వాళ్ళందరికీ పెడుతున్నారండి. ఇక్కడున్న బాబుదనమాట ఈరోజు పుట్టినరోజు, ఆ బ్లాక్ డ్రెస్ వేసుకున్న బాబుది పేరైతే నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదండి. మళ్ళీ ఇంకొకటి కూడా అండి, మేము పుట్టినరోజు జరుపుకునే ప్రతి ఒక్కరికి కూడా మా భజన తరపున, మా అందరి గ్రామం తరపున భజన మేము కూర్చున్న వాళ్ళము, అలాగనే గ్రామం అందరి తరపున కూడా వాళ్ళకైతే పుట్టినరోజు విషెస్ అనేది కూడా చెప్పడం స్టార్ట్ చేశామండి. ఇలా మా గుళ్ళో జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం.
దర్శనం అందనే లేదు.
ఈ వీడియో కూడా చూసి మీకు లైక్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
అమ్మ అమ్మ సీతమ్మ తల్లి,
Thank you for watching.
అమ్మ అమ్మ సీతమ్మ తల్లి,
ఎక్కడ తల్లి ఆడున్నావు?
ఎక్కడ తల్లి ఆడున్నావు?
రామ రామ శ్రీరామ,
రామ రామ శ్రీరామ,
రామ రామ శ్రీరామ,
రామ రామ శ్రీరామ.
పర్ణశాలలో పరవశించగా.
పర్ణశాలలో పరవశించ.